ఒక అర్ధరాత్రి మీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. లేదంటే అనుకోకుండా రోడ్డుమీద వెళుతుంటే ఒక ప్రమాదం త్రుటిలో తప్పింది. ఆ క్షణంలో మీ మనసు లోపల నుంచి ఒక్క ప్రశ్న వినిపిస్తుంది. ఇది ముందే రాసి ఉందా? ఇది జరగాల్సిందేనా? నేను ఎంత ప్రయత్నించినా ఇదే జరుగుతుందా? ఈ ప్రశ్న చాలామందికి చిన్నదిగా అనిపించవచ్చు, కాని నిజానికి ఇది మనిషి లోపల ఉన్న అతి లోతైన సందేహం. మన జీవితానికి ఒక అర్థం ఉందా? లేక మనం కేవలం రాసి ఉన్న కథలో నటించే పాత్రలమా? ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం కాలం యొక్క అంచుల వరకు ప్రయాణించాల్సి ఉంటుంది. మనకు ప్లాన్ లేని రోజు ఒక సంఘటన జరుగుతుంది. మన ఊహలకు పూర్తిగా విరుద్ధంగా జీవితం ఒక ఊహించని మలుపు తిరుగుతుంది. ఆ క్షణంలో మనం నిశ్శబ్దంగా ఆగిపోతాం. నేను నిజంగా ఏం చేస్తున్నాను? నా చేతుల్లో అసలు ఏమైనా ఉందా అని ఆలోచిస్తాం. కొంతమంది గట్టిగా నమ్ముతారు, అన్నీ ముందే రాసి ఉంటాయి, మనం ఎంత ప్రయత్నించినా అంగుళం కూడా మార్చలేమని అంటారు. ఇంకొంతమంది అంటారు, ఏమీ ముందే రాసిపెట్టిలేదు, మనమే అన్నీ మార్చుకుంటామని. కాని ఈ రెండు మాటలు కూడా అర్ధసత్యాలే. ఎందుకంటే జీవితం ఈ రెండింటి మధ్య ఉన్న ఒక అత్యంత సన్నని రేఖమీద నడుస్తుంది. మన జీవితం అనేది అక్షరం పొల్లుపోకుండా రాసి ఉన్న పూర్తిస్థాయి స్క్రిప్ట్ కాదు. అలా అని పూర్తిగా ఏమీ లేని ఖాళీ కాగితం కూడా కాదు. దీనిని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. గాలిలో ప్రయాణించే ఒక విమానానికి ఎక్కడి నుండి బయలుదేరాలి, ఎక్కడికి చేరుకోవాలి అనే ప్లాన్ ముందే ఉంటుంది. అది మారదు. కాని ఆ ప్రయాణంలో ఎదురయ్యే గాలివేగం, మేఘాల అడ్డంకులు మరియు విమానాన్ని నడిపే పైలట్ తీసుకునే క్షణిక నిర్ణయాలు ఆ ప్రయాణ సమయాన్ని, దాని నాణ్యతను నిర్ణయిస్తాయి. మన జీవితంలో కూడా మనం ఎంచుకోలేని కొన్ని అంశాలున్నాయి. మన జన్మస్థలం, మన శరీరం, మన కుటుంబం మరియు మనం పుట్టిన కాలం, ఇవి మన నియంత్రణలో లేవు. వీటిని మన జీవితానికి కేటాయించిన ప్రారంభ బిందువులు లేదా మౌలిక పరిస్థితులు అని పిలవవచ్చు. కాని ఆ పరిస్థితుల్లో మనం ఎలా జీవించాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విలువల కోసం నిలబడాలి, ఏ దిశలో ఎదగాలి అనేవి మాత్రం ఎక్కడా ముందే లిఖించబడలేదు. ఇక్కడే చాలామందిలో ఒక మౌలికమైన సందేహం తలెత్తుతుంది. ఒకే కుటుంబంలో ఒకే రకమైన పరిస్థితుల్లో పెరిగిన ఇద్దరు వ్యక్తుల జీవితాలు ఎందుకు పూర్తిగా భిన్నంగా ఉంటాయి? ప్రతిదీ ముందే రాసి ఉంటే వారిద్దరి గమ్యం ఒకేలా ఉండాలి కదా? కాని అలా జరగదు. ఎందుకంటే ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది. ఆధునిక క్వాంటం ఫిజిక్స్ దీనిని ప్రాబబిలిటీ అని పిలుస్తుంది. అంటే మీ ముందు కోట్లాది అవకాశాలు సిద్ధంగా ఉన్నాయి. మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఏ ఆలోచనను ఎక్కువగా ప్రేమిస్తారో దానికి తగ్గ వాస్తవం మీ కళ్ల ముందు ఆవిష్కృతమవుతుంది. జీవితం ఒకే దారిని బలవంతంగా నడిపించదు. అది మీకు కొన్ని దారులు చూపిస్తుంది.
ఏ దారిని ఎంచుకుంటామో మనమే నిర్ణయించుకోవాలి. మీ జీవితంలో కొన్ని సంఘటనలు తప్పకుండా జరుగుతాయి. అవి మీ ఎదుగుదల కోసం అవసరమైన మలుపులు. కాని ఆ సంఘటన మిమ్మల్ని కూల్చుతుందా లేక మిమ్మల్ని ఒక కొత్త మనిషిగా మార్చుతుందా అనేది మాత్రం ముందే రాసి ఉండదు. అదే మీ సంకల్పశక్తి చేతుల్లో ఉంటుంది. మన జీవితంలో ఏదైనా జరిగిన తర్వాత మనం వెనక్కి తిరిగి చూస్తాం. అప్పుడు అనిపిస్తుంది, ఇది జరగాల్సిందే అని. ఇది జరగకపోతే నేను ఇలా మారేవాణ్ణి కాను అనిపిస్తుంది. కాని జరిగే ముందు అదే సంఘటన పూర్తిగా గందరగోళంగా, భయంగా, అన్యాయంగా అనిపిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. జీవితం ముందే అర్థం చెప్పదు. అది అనుభవం ఇచ్చి తరువాత మాత్రమే అర్థం వచ్చేలా చేస్తుంది. ముందే రాసి ఉంటే జరిగే ముందు నుంచే మనకు స్పష్టంగా అర్థమయ్యేది. కాని మనకు అర్థం కావడం ఎప్పుడూ తరువాతే జరుగుతుంది. చాలామంది బాధపడతారు, నేను ఆ నిర్ణయం తీసుకోకపోతే నా జీవితం వేరేలా ఉండేదేమో అని. కాని నిజాయితీగా ఆలోచిస్తే ఒక ప్రశ్న అడగాలి, అప్పటి మీ పరిస్థితిలో, అప్పటి మీ అవగాహనతో మీరు నిజంగా వేరే నిర్ణయం తీసుకునే స్థాయిలో ఉన్నారా? చాలాసార్లు మనం వేరేలా చేయగలమని ఇప్పుడు అనుకుంటాం, కాని అప్పటి మన స్థాయికి అదే నిర్ణయం సాధ్యమైంది. అంటే మన నిర్ణయాలు కూడా యాదృచ్ఛికం కావు. అవి మన అప్పటి లోపలి స్థితి ప్రతిబింబం మాత్రమే. జీవితం నిన్ను ఎప్పుడూ ఒకే నిర్ణయానికి కట్టుబడి ఉండేలా నిర్బంధించదు. నీ స్థితికి సరిపోయే ఎంపికలే నీ ముందుకు వస్తాయి. అందుకే ఒకే అవకాశం ఒకరికి భయంగా కనిపిస్తుంది, ఇంకొకరికి మార్గంగా కనిపిస్తుంది. ముందే రాసి ఉన్నది సంఘటన కావచ్చు, కాని ఆ సంఘటనకు నువ్వు ఇచ్చే అర్థం ముందే రాసి ఉండదు. మన జీవితంలో కొన్ని విషయాలు ఎంత ప్రయత్నించినా జరగవు, ఇంకొన్ని విషయాలు మనం ప్రయత్నించకపోయినా జరుగుతాయి. అప్పుడు మనం అంటాం, ఇది విధి రాసింది అని. కాని దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటంటే, మన లోపల సన్నద్ధత లేని విషయాలు ఎప్పుడూ ఆలస్యమవుతాయి. మన లోపల పరిపక్వం విషయాలు మాత్రమే బాహ్యరూపం దాల్చుతాయి. అందుకే కొన్ని బాధ్యతలు భారంగా అనిపిస్తాయి, మరికొన్ని బాధ్యతలు ఎంతో సహజంగా వస్తాయి. ఇది శిక్ష కాదు, ఇది మన ఆంతరంగిక ఎదుగుదలకి బయట కనిపించే రూపం. జీవితం మనల్ని పరీక్షించదు, అది మన స్థాయిని ప్రతిబింబిస్తుంది. అందుకే ఒక దశలో మనలో మనల్ని వేసుకున్న ప్రశ్నలే మారిపోతాయి. మొదట ఇది నాకు ఎందుకు జరిగింది అని బాధితుడిలా అడుగుతాం. కాని పరిణితి వచ్చాక ఇది నాకు ఏం నేర్పింది అని ఒక విద్యార్థిలా అన్వేషిస్తాం. ఈ ఒక్క ప్రశ్న మారిన క్షణం నుంచే మీ జీవితం విభిన్నంగా అనిపించడం మొదలవుతుంది. పరిస్థితులు మారకపోవచ్చు, కాని వాటిని చూసే మీ దృక్పథం మారినప్పుడు అవే కష్టాలు మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేర్చే సోపానాల్లా కనిపిస్తాయి. విధి ముందే రాసి ఉందా అన్న ప్రశ్నకు అసలైన సమాధానం ఇదే. మీ జీవితంలోకి వచ్చే కొన్ని సంఘటనలు అనివార్యం కావచ్చు, కాని ఆ సంఘటనల ద్వారా మీరు ఏ రూపం దాల్చుతారో అది ముందే నిర్దేశించబడలేదు. ప్రకృతి మీకు కేవలం మట్టిని మాత్రమే ఇస్తుంది. దానిని ఒక అద్భుతమైన శిల్పంగా మలుస్తారో లేదా నిరుపయోగమైన మట్టిముద్దగా వదిలేస్తారో అది కేవలం మీ చేతుల్లోనే ఉంది. జీవితమనేది ముందే వెలువడిన ఒక తీర్పు కాదు, అది మీ అవగాహన పెరిగే కొద్దీ కొత్త అర్థాలను సంతరించుకునే ఒక నిరంతర ఆవిష్కరణ.
జీవితానికి ముగింపు అనేది ఎక్కడా ముందే లిఖించబడలేదు. దాని పరమార్థం మీరు చేసే ప్రయాణంలో ప్రతిరోజూ నూతనంగా ఆవిష్కరించబడుతుంది. మీ గతంలోని ప్రతి చేదు అనుభవం మీ భవిష్యత్తులోని అద్భుతమైన విజయానికి ఒక బలమైన పునాది కావచ్చు. మీరు వేసే ప్రతి అడుగు మీ అంతరంగ ప్రవాహానికి మరియు మీ సంకల్పానికి ప్రతిబింబమే. కాబట్టి రేపటి గురించి ఆందోళన చెందడం ఆపి ఈరోజు మీ జీవితానికి మీరు ఇచ్చే అర్థం మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే జీవితం అనేది ఎవరో రాసిన నిశ్చలమైన స్క్రిప్ట్ కాదు. అది ప్రతిక్షణం మీ ఆలోచనలతో, మీ చర్యలతో మీరు సృష్టించుకునే ఒక సజీవమైన కళాఖండం. ఇదే నిజం, ఇదే జీవితం. చివరగా మనం గ్రహించాల్సిన ఒకే ఒక పరమ సత్యముంది. ఈ విశ్వం మీకు వెలుపల ఎక్కడో లేదు, అది మీలోనే ఉంది. మీ జీవితం మీకు ఎదురుగా జరుగుతున్న ఒక సంఘటన కాదు, అది మీ అంతరంగం నుండి వెలువడుతున్న ఒక ప్రతిధ్వని మాత్రమే. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఆలోచిస్తారో మీ వాస్తవం కూడా అదే రీతిలో రూపుదిద్దుకుంటుంది. చాలామంది నా రాత ఇంతే అని విధికి తలవంచుతారు. కాని నిజానికి విధి అనేది ఒక ముగిసిన తీర్పు కాదు. అది మీరు వేసే ప్రతి అడుగుతో, మీరు తీసుకునే ప్రతి నిర్ణయంతో నిరంతరం మారుతూ ఉండే ఒక సజీవ ప్రవాహం. మీ గతం ఒక పాఠం మాత్రమే, అది మీ భవిష్యత్తును బంధించే సంకెళ్లు కాదు. ఈ క్షణం మీరు మీ ఆలోచనా విధానాన్ని మారిస్తే మీ కాల గమనం కూడా మారుతుంది. కాబట్టి ఇకపై మీ జీవితంలో ఏదైనా గందరగోళం ఎదురైనప్పుడు భయంతో కళ్ళు మూసుకోకండి. ఆ నిశ్శబ్దంలో మీ అంతరాత్మ చెప్పే మాటను వినండి. ఈ విశ్వం మిమ్మల్ని పరీక్షించటం లేదు, మిమ్మల్ని మరింత ఉన్నతమైన చైతన్యం వైపు నడిపిస్తోంది. మీరు కేవలం రాసి ఉన్న కథలు, పాత్రలు కాదు. మీ కథను మీరే మలుచుకోగల అద్భుత సృష్టికర్తలు. రేపటి సూర్యోదయం మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకురావాలి. ఆ అచంచలమైన నమ్మకంతో అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే మీ గమ్యం ఎక్కడో దూరంగా లేదు, అది మీ సంకల్పంలోనే దాగి ఉంది. మీ ప్రయాణం అద్భుతంగా సాగాలని కోరుకుంటూ మీలోని విజేతను మేల్కొల్పండి.